ఒకసారి రోమహర్షణుడు నైమిషారణ్యంలో ఎంతోమంది మునులకి ఋషులకి ఒక పాఠాన్ని చెప్తున్నాడండి. అప్పుడు అక్కడికి బలరాముడు వచ్చాడు. వీళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి ఋషులు మునులు అందరూ లేచి నమస్కరించారు బలరాముడికి. కానీ రోమహర్షణుడు మాత్రం ఎంతో అహంభావంతో, ఎంతో అహంకారంతో, ఎంతో గర్వంతో అలాగే కూర్చున్నాడండి. అప్పుడు బలరాముడు ఒక దర్భని తీసుకుని ఆ రోమహర్షుణ్ణి చంపివేశాడు. అదేమిటండి, లేచి నిలబడలేదు కదని చంపేస్తారా అంటే మనం బలరాముడిని అపార్థం చేసుకోకూడదు. ఇక్కడ బలరాముడు ఆది గురువు అండి. ఎవరైనా గురువులు అహంకారంతో కనుక శిష్యులకి పాఠాలు చెప్తే వారికి శిక్ష ఇలాగే ఉంటుంది అని. అంటే ఎన్ని శాస్త్రాలు చదివినా మనసులో నమ్రత లేకపోతే, మనసులో అహంకారం, ఈర్ష్య, ద్వేషం, అసూయ, పగ, అహంభావం ఇటువంటి లక్షణాలు మనసులో ఉంటే ఆ విద్య శోభించదు. భగవద్గీతలో కృష్ణుడు అన్నాడు, విద్యా వినయ సంపన్నే, వినయం లేని విద్య వ్యర్థము అన్న సందేశాన్ని మనందరికీ ఇవ్వడం కోసం బలరాముడు ఇటువంటి చర్య చేశాడు.